కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్, ఈ కలర్. ఓకే, దీనికి వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్లూ కలర్ షేడ్ అండి ఇది. రెడ్ కలర్ వచ్చింది బార్డర్. ఇది కింద వైపు వస్తుంది అండ్ ఇది పై వైపు వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది ఇలాగా హ్యాండ్ స్టిచ్చింగ్ కోసం. చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just 650 rupees free shipping. Okay, నచ్చిన వాళ్ళు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ కూడా చేయండి. Only 650 rupees free shipping. Sari వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. Bottle green colour, Rama green colour, pink colour and ఇది వచ్చేసి బ్లూ కలర్. చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక కలర్ వచ్చేసి ఈ టైప్ ఉందండి. Light green or mehndi colour అండి. దీనికి వచ్చేసి మీకు పర్పుల్ కలర్లో వస్తుంది బార్డర్. సేమ్ శారీ. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి. శారీ ఎగ్జాక్ట్ కలర్ అయితే వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంటుందండి. ఓకేనా? కలర్స్ నేను తప్పుగా చెప్పిన ఎగ్జాక్ట్ కలర్స్ ఏమున్నాయో అవే వీడియోలో పడుతున్నాయి. Just 650 rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Only 650 rupees free shipping అండి.
మంచి రీజనబుల్ కాస్ట్ అండి. ఇవి బయట వచ్చేసి 800 900 రూపీస్ సేల్ అవుతున్న శారీస్ మన దగ్గర వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయాలి. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. డార్క్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. రమా గ్రీన్ కలర్ శారీ, దీనికి మీకు పీచ్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. Lemon yellow or light green colour అండి. దీనికి మీకు పర్పుల్ కలర్లో బార్డర్ వస్తుంది. Just 650 rupees free shipping. Online payment ఉంటుంది. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయాలి. అవైలబుల్ ఉంది అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ నంబర్ అయితే మీకు మెసేజ్ చేసిన తర్వాత ప్రొవైడ్ చేస్తాము. సారీ, పేమెంట్ నంబర్ అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లూ కలర్కి రెడ్ కలర్లో వచ్చిందండి border. Just 650 rupees free shipping. జార్జెట్లో ఉంటుందండి శారీ. వచ్చేసి మీకు 6.5 మీటర్స్ ఉంటుంది, 630. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీస్కి ఇలా వస్తుందండి. శారీ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో ఉంటుంది. స్మాల్ బుటాస్ వస్తాయి అండ్ ఆల్సో బార్డర్ వస్తుంది హ్యాండ్ స్టిచ్చింగ్ కోసం. చాలా బాగుంటుంది. Just 650 rupees free shipping అండి. సూపర్ ఫ్యాన్సీ శారీ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి.